డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ప్రజలు ఎదుర్కొంటున్న ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా పరిష్కార వేదికను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు అన్నారు. సోమవారం కనిగిరి పట్టణంలోని పవిత్ర ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రజా పరిష్కార వేదికలో ఆయన పాల్గొన్నారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కేంద్రానికి ప్రతి సోమవారం వస్తున్నారని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ప్రజా పరిష్కార వేదిక ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాజాబాబు తెలిపారు. ప్రజా పరిష్కార వేదిక కొరకు కనిగిరి వచ్చిన జిల్లా కలెక్టర్ రాజాబాబును కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం జరిగిన ప్రజా పరిష్కార వేదికలో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొని మాట్లాడుతూ, కనిగిరి రెవెన్యూ డివిజన్ పరిధిలోని ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయన జిల్లా కలెక్టర్ను కోరారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను జిల్లా కలెక్టర్ రాజాబాబు స్వయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫూర్, జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబ్లేస్, R D O Keshavardhan Reddy, special deputy collector Sridhar Reddy, Parthasarathi జాన్సన్లతో కలిసి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు.